రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. 4 ఏళ్ల బాలికలపై స్వీపర్ లైంగిక వేధింపులకు పాల్పడటం మహారాష్ట్రలో తీవ్ర కలకలం సృష్టిస్తుంది. ఈ ఘటనతో థానేలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బద్లాపూర్ రైల్వే స్టేషన్లో ఆందోళనకారులు నిరసనకు దిగారు. ఇక లోకల్ రైళ్లను అడ్డుకొని నిరసన వ్యక్తం చేశారు. నిందితులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఇక మహారాష్ట్రలోని బద్లాపూర్లోని ఒక ప్రఖ్యాత పాఠశాలలో జరిగిన ఈ ఘటనను నిరసిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు ఆందోళనకు దిగారు. దీంతో థానే నగరం స్తంభించింది. ఆందోళనకారులు రైల్వే ట్రాక్లపైకి రావడంతో స్థానిక రైళ్లను నిలిపివేశారు. ఈ ఘటనలో స్వీపర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ఈ ఘటనపై Maharashtra deputy CM Fadnavis SIT ఏర్పాటుకు ఆదేశాలు జారీ చేశారు. అయితే బద్లాపూర్లోని పాఠశాలలో ఇటీవల ఈ లైంగిక వేధింపుల ఘటన జరిగింది. 4 ఏళ్ల వయసున్న ఇద్దరు బాలికలు టాయిలెట్లు ఉన్న సమయంలో దానిని శుభ్రం చేసే వంకతో ఒక స్వీపర్ వారి వద్దకు వెళ్లి అనుచితంగా ప్రవర్తించాడు. ఒక బాలిక ద్వారా ఈ విషయం తల్లిదండ్రులకు తెలియడంతో దారుణం వెలుగులోకి వచ్చింది. ఇక మరో బాలిక పాఠశాలకు వెళ్లాలంటేనే భయపడుతుంది. ఇక వైద్యుల వద్దకు తీసుకువెళ్లగా వారిపై వేధింపులు జరిగినట్లుగా తేలింది. దీనిపై బాలికల తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించగా వారి నుంచి స్పందన రాలేదు. చివరికి శుక్రవారం రాత్రి కేసు నమోదైంది. ఇక విచారణ అనంతరం నిందితుడిని అరెస్టు చేశారు. దర్యాప్తులో భాగంగా పాఠశాల నిర్వహణలో లొసుగులు బయటకు వచ్చాయి. బాలికల టాయిలెట్ నిర్వహణకు మహిళలను కేటాయించలేదని, పలు సీసీటీవీ కెమెరాలు పనిచేయడం లేదని వెల్లడైంది. రైట్, ఇక దీనికి సంబంధించి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ పూర్తి అప్డేట్స్ అందిస్తారు. Right Srikanth.
Rajana, good evening. దేశంలో నిజానికంటే వయస్సుతో భేదం లేకుండా మహిళలను కానీ చిన్నపిల్లలను కానీ ఏవి చూడకుండా లైంగిక నేరాలు తీవ్రంగా కలిచివేస్తున్నాయి. దేశవ్యాప్తంగా కూడా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు దేశం మొత్తం కూడా వైబ్రేషన్ సృష్టించినటువంటి, ఆఖరికి ఆ కలకత్తా ఖాళీనే జడుచుకునేటువంటి పరిస్థితి కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో, మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో డ్యూటీలో ఉన్నటువంటి ట్రైనీ డాక్టర్ పైన అత్యాచారాన్ని ఇప్పటికీ మనం మర్చిపోలేదు. దానికి సంబంధించి దేశం మొత్తం కూడా నిరసనలు పెల్లుబుకుతున్నాయి.
సో ఇట్లాంటి పరిస్థితుల్లో వయస్సుతో సంబంధం లేకుండా మహిళలను చూడకుండా, చిన్నపిల్లలను చూడకుండా జరుగుతున్నటువంటి లైంగిక దాడులు, నేరాలు చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. సో దీంట్లో భాగంగా మహారాష్ట్రలోని బదలాపూర్ థానే నగరంలో ఓ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇద్దరు చిన్న పిల్లల పైన లైంగిక వేధింపులు జరిగాయి. లైంగిక వేధింపులకు గురయ్యారు. స్కూల్ టాయిలెట్ లో 4 ఏళ్ల వయసున్నటువంటి ఇద్దరి చిన్నారుల్ని అక్కడ స్వీపర్ గా పనిచేస్తున్నటువంటి ఒక స్వీపర్, 23 ఏళ్ల వయసున్నటువంటి వ్యక్తి ఆ ఇద్దరు పిల్లల్ని లైంగికంగా వేధించాడు. ఇది ఆగస్టు 16వ తారీఖు నాడు జరిగింది. ఇక ఆ ఘటన మెల్లమెల్లగా బయటికి రావడంతో థానే నగరం మొత్తం కూడా స్తంభించిపోయింది. ఒక్కసారిగా నిరసనలు వెల్లువెత్తున్నాయి. నిరసనకారులంతా కూడా బదలాపూర్ రైల్వే స్టేషన్ కి వెళ్లి ముంబై రైలు మార్గం పైన మొత్తం నిరసన తెలిపారు. దీంతో రైలు సేవలు మొత్తం కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ ఘటనకు సంబంధించి నిందితుడి పైన, ఆ యువకుడి పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ప్రస్తుతానికి ఆ స్వీపర్ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఈ ఘటన పైన స్కూల్ యాజమాన్యం కూడా చర్యలు తీసుకోవాలి, స్కూల్ పైన కూడా చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్స్ వినిపిస్తున్నాయి. ఆ ప్రిన్సిపల్ ను కూడా ఇప్పటికే సస్పెండ్ చేయడం జరిగింది. అంతేకాదు ఆ క్లాస్ టీచర్ ను, అక్కడ పనిచేసేటువంటి ఆయాను కూడా ఇప్పటికే మేనేజ్మెంట్ తొలగించింది. బట్ అయినప్పటికీ కూడా అక్కడ స్థానిక ప్రజలు, మహారాష్ట్ర ప్రజలు, తల్లిదండ్రులు మాత్రం ఎక్కడా తగ్గట్లేదు, ఎక్కడ శాంతించట్లేదు. పిల్లలపైన జరిగినటువంటి లైంగిక దాడుల విషయంలో బాధ్యత వహించేటువంటి విషయంలో కూడా స్కూల్ యాజమాన్యం కంప్లీట్ గా ఫెయిల్ అయింది. యాజమాన్యం నుంచి క్షమాపణలు చెప్పి చేతులు దులుపుకోవడం ఎంతవరకు కరెక్ట్ అన్నటువంటి క్వశ్చన్స్ వినిపిస్తున్నాయి.
అయితే శ్రీకాంత్, ఇక్కడ కోల్కతా సంఘటన ఒకటి జరుగుతున్న టైంలోనే ఇలాంటివి ఎన్నో వెలుగులోకి వస్తున్నాయి.
మరోవైపు
వెలుగులోకి వచ్చాయి కొన్ని ఉండొచ్చు, వెలుగులోకి రానివి కొన్ని ఉండొచ్చు. కానీ ఆ విధంగా అసలు ఎలాంటి ఫుల్ స్టాప్ పడాలి? అలాగే కొన్ని దేశాలు చూసుకున్నట్లయితే మన దేశాన్ని రేప్ క్యాపిటల్గా కూడా వర్ణిస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం ఉండొచ్చు? ఎలాంటి చట్టాలు వస్తే బెటర్ అసలు?
అది మన దౌర్భాగ్యం అనుకోవాలి రెజిన్. అంటే మంచి ప్రశ్న మీరు అడిగింది. దేశంలో ఇట్లాంటి పేరు రావద్దు. ఒకవైపు ఒలింపిక్ సాధించి ఇప్పుడిప్పుడే భారతదేశం ప్రపంచ పటంలో కనిపిస్తోంది, ఒలింపిక్ మెడల్స్ వస్తున్నాయి, గోల్డ్ మెడల్స్ వస్తున్నాయి, క్రికెట్ లో T20 world cup సాధించడం, ఇట్లాంటి చరిత్ర ముందుకెళ్తున్నాం. భారత ఆర్థిక వ్యవస్థ 5వ ఆర్థిక శక్తిగా మారిపోయి ఇంకా 3వ ఆర్థిక శక్తిగా ముందుకెళ్లాలన్నటువంటి ఒక పెద్దన్న పాత్ర పోషించేటువంటి మన భారతదేశం ఇట్లాంటి ఘటనలకు ఈరోజు కేర్ ఆఫ్ అడ్రస్ గా, కేంద్ర బిందుగా ప్రపంచం ముందు నిల్చోవాల్సినటువంటి పరిస్థితి రావడం నిజానికి దౌర్భాగ్యం అని చెప్పాలి. ఒకవైపు కలకత్తా జూనియర్ డాక్టర్ అంశం ఒకవైపు ఉంటే, ఇప్పుడు మహారాష్ట్రలో ఇద్దరు చిన్నపిల్లల పైన జరిగినటువంటి లైంగిక వేధింపులు, అటు ఉత్తరప్రదేశ్ లో కూడా ఇట్లాంటిదే ఒక సంఘటన జరిగింది. మొరాదాబాద్ లో ఇంకొక దారుణం జరిగింది. ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఒక నర్సు పైన డాక్టరే లైంగికంగా దాడికి పాల్పడ్డాడు. సో అది కూడా ప్రస్తుతానికి సంచలనంగా మారింది. ఆ ఘటన పైన ఆ నర్స్ ఫాదర్ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సంబంధించి ముగ్గురు వ్యక్తులను ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది.
ఆగస్టు 17వ తేదీ నాడు నైట్ టైం డ్యూటీలో ఉన్నటువంటి తన డాటర్ని గదిలో బంధించేసి ఆమె పైన ఆ డాక్టర్ లైంగికంగా దాడికి పాల్పడ్డాడు. ఇది జరిగిన విషయం. ఇది వాళ్ళ కంప్లైంట్ లో కూడా ఇదే వ్యక్తం చేయడం జరిగింది. ఇట్లా దేశంలో పూట పూటకు ఒక దగ్గర, ఎక్కడో దగ్గర, ఎక్కడో దగ్గర ఇంత పెద్ద పెద్ద సంచలన విషయాలు జరుగుతున్నా శిక్షలు కఠినంగా ఉండాలి, పనిష్మెంట్స్ గట్టిగా ఉండాలి, అప్పుడే ఖచ్చితంగా మార్పులు వస్తాయి, అట్లాంటి శిక్షలు పడాలి అన్నది మాత్రం ఖచ్చితంగా వినిపిస్తోంది. ఒక 10 సంవత్సరాల కింద నిర్భయ ఘటన అయితేనేమి, గతంలో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో జరిగినటువంటి దిశ ఇన్సిడెంట్ అయితేనేమి, ఈ రోజు జూనియర్ డాక్టర్ కలకత్తాలో జరిగినటువంటి అంశం, ఇప్పుడు మహారాష్ట్రలో థానేలో ఇద్దరు చిన్న పిల్లల పైన, మరి వయస్సు భేదం లేకుండా, నాలుగో తరగతి చిన్న పిల్లలు అంటే వాళ్ళు చాలా చిన్న వయసు, 7-8 సంవత్సరాల పిల్లలు. సో ఇట్లాంటి చిన్నారుల పైన కనీసం అభంశుభం తెలియదు, వాళ్ళకు ఊహ తెలియదు. అట్లాంటి పిల్లల పైన ఇట్లాంటి దాడులు జరిగితే వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఏం జరుగుతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఇట్లాంటి కామాంధులను ఏరివేసేటువంటి ప్రక్రియ చేయాలి. నిజానికి ఎక్కడో ఉన్నటువంటి అడవుల్లో ఉన్నటువంటి శత్రువుల్ని గస్తీ కాస్తూ జల్లెడబట్టేటువంటి పోలీస్ యంత్రాంగం ఇట్లాంటి కామాంధుల విషయంలో కూడా అట్లాంటి చర్యలు తీసుకోవాలన్నది ఈ రోజు ప్రజల నుంచి వినిపిస్తోంది.
Right
సో ఖచ్చితంగా చట్టాలు గట్టిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఈ మహారాష్ట్రలో జరిగినటువంటి ఈ అంశంతో విద్యార్థుల తల్లిదండ్రులు చాలా తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కఠినంగా నిందితుల్ని శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
right
మరోవైపు దీనికి సంబంధించి ఇంకొక కీలకమైనటువంటి అంశం కూడా ప్రస్తుతానికి చర్చలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించి బాలల హక్కుల జాతీయ కమిషన్ కూడా ఈ పరిణామాలపైన స్పందించింది. దీనికి ఇన్వెస్టిగేషన్ కోసం బద్లాపూర్కు ఒక బృందాన్ని కూడా పంపాలని నిర్ణయం తీసుకుంది. ఈ ఘటన పైన పాఠశాల యాజమాన్యం కూడా విచారం వ్యక్తం చేసింది.
right
ఇట్లాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్తోంది. బట్ ఈ దేశవ్యాప్తంగా ఇట్లాంటి జరగొద్దంటే చట్టాలు కఠినంగా ఉండాలంటూ ప్రజల నుంచి కొన్ని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. రెజీనా.
right, thank you Srikanth.